ప్రస్తుతానికైతే రేషన్ షాప్లో నాన్ స్టాప్ సన్న బియ్యం సప్లై గవర్నమెంట్ తరఫున చూడండి. ఎటువంటి ప్రజలకి ఇబ్బంది కావద్దని రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం. ఫుల్ స్టాక్ రేషన్ షాప్లో సప్లై, సన్న బియ్యం రేషన్ షాప్లో సప్లై చూడండి. నీవు రేషన్ షాప్లో బియ్యం అయి అయిపోయిన వెంటనే బియ్యం సప్లై అవుతుంది చూడండి ఏ విధంగా సప్లై, నాన్ స్టాప్ సప్లై. ఎటువంటి ప్రజలకి రేషన్ కార్డు హోల్డర్లకి ఇబ్బంది కావద్దని ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం నాన్ స్టాప్ సప్లై సన్న బియ్యం. చూస్తున్నారు కదా మీరు. Sir good afternoon.
Good afternoon.
చెప్పండి సార్, నాన్ స్టాప్ నడుస్తుందా?
నాన్ స్టాప్ నడుస్తుంది.
అంటే ఈ యొక్క బియ్యం అయిపోగానే వెంటనే మీరు స్టాక్ ఏమో తెప్పించుకుంటున్నారా?
ఎమ్మటే తెప్పించుకుంటున్నాం, ఎమ్మటే గ్యాప్ లేకుండా వస్తున్నాయి.
అంటే కస్టమర్ యొక్క కోరిక మీద, ఈ సన్న బియ్యం యొక్క డిమాండ్ మీద,
కస్టమర్కి ఇబ్బంది కలగవద్దు. సన్న బియ్యం డిమాండ్ చాలా ఉంది. కార్డు హోల్డర్లు అందరూ చాలా పెద్ద సంఖ్యలో వస్తున్నారు. వాళ్ళ డిమాండ్ తొందరగా అయిపోతున్నాయి.
అంటే వాళ్ళ ఎటువంటి ఆటంకాలు, ఎటువంటి
వాళ్ళకి మళ్ళీ ఇబ్బంది కలగొద్దని మళ్ళీ మనం ఎమ్మటే మళ్ళీ పోర్టబిలిటీ కూడా తెప్పించుకున్నాం తెప్పించుకున్నాం.
మీరు స్టాక్ ఏమో నింపుతారు. అంటే ఇది ఈ నెలలో ఎన్నో స్టాక్ సార్ మీది?
మనది ఒరిజినల్ అయిపోయింది కూడా పోర్టబిలిటీ ఎక్స్ట్రా కోటా ఇది
ఎక్స్ట్రా కోటాలో మీరు తెప్పిస్తున్నారు.
తెప్పిస్తున్నాం.
అంటే చూస్తున్నారు కదా ఏ విధంగా ఇప్పుడు స్టాక్ దిగుతున్నది మీకు.
బాగా డిమాండ్ ఉంది కాబట్టి తెలంగాణలో ఎక్కడైనా కార్డు హోల్డర్ తీసుకోవాలి కదా, ఆ డిమాండ్ ఎక్కువ ఉంది, సన్న బియ్యం డిమాండ్ ఎక్కువ ఉంది.
అచ్చా, అంటే వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కావద్దని.
కార్డు హోల్డర్లకు ఇబ్బంది కావద్దని ఎమ్మటెమ్మటే సప్లై కూడా మంచిగా ఉంది.
ఓకే ఓకే, నాన్ స్టాప్ బియ్యం దిగుతున్నాయి ఇక్కడ చూడండి. చూడండి.
చూడండి ఎంత స్టాక్ ఉందో, స్టాక్ అవుతుంది ఇక్కడ చూస్తున్నారు కదా. రేషన్ షాప్ షాప్ ఇది double three zero two zero eight six. స్వయంగానే ఈయన నించొని స్వయంగానే దింపుతున్నాడు చూడండి.